మా విశ్వాసము వృద్ధి పొందించుమని ప్రభువుతో చెప్పగా, ప్రభువు మీరు ఆవగింజంత విశ్వాసము గలవారైతే ఈ కంబలి చెట్టును చూచి నువ్వు వేళ్ళతో కూడా పెళ్ళగింపబడి సముద్రంలో నాటబడమని చెప్పినప్పుడు అది మీకు లోబడును. హల్లెలూయా. ఇక్కడ అపోస్తులు అంటే దేవుడు ఏర్పాటు చేసి లోకంలోకి సువార్త విషయమై పంపిన పంపబడిన వారు. వీళ్ళని అపోస్తులు అంటారు. అపోస్తులు అంటే పంపబడిన వారు అని అర్థం. కనుక ఈ అపోస్తులు అంటా ఉన్నారు యేసు ప్రభువుకి వచ్చి, ప్రభువా మా విశ్వాసం అభివృద్ధి చేయి ప్రభువా అని అడిగినప్పుడు యేసు ప్రభు వారు చూ చెప్తున్నారు, మీరు ఆవగింజంత విశ్వాసం గలవారైతే ఈ కంబల చెట్టును చూచి నువ్వు ఎత్తబడి సముద్రంలో నాటబడమని చెప్పినప్పుడు అది వెళ్ళి అది పెళ్ళగింపబడి సముద్రంలో నాటబడుతుందని యేసు ప్రభు వారు చెప్పినారు. అంటే యేసు ప్రభువుని వెంబడించే శిష్యులు మామూలు వ్యక్తులు కాదు, మహా విశ్వాసులు, దేవునిలో బలంగా భక్తులు. వీళ్ళు యేసు ప్రభు దగ్గరకు వచ్చి మా విశ్వాసం అభివృద్ధి చేయి.